బేహద్ పరం మహాశాంతి. ఇప్పుడు ప్రస్తుతం జ్ఞానం యొక్క సమయం, అందుకే బుద్ధిని ఉపయోగించాలి. ఈ యొక్క సమయం అనుసారంగా రోజు కాలానికి శక్తిని ఇవ్వాలి. కాబట్టి మనము ఆకాశతత్వము అనేది నమ్ముతూ ఉన్నాం. ఆకాశతత్వంలో మనము ఉన్నటువంటి శక్తిని తెలుసుకోలేకపోతున్నాం. ఎప్పుడైతే క్వాంటమ్ మెకానిక్స్లో అభివృద్ధి చెందటం ప్రారంభించిందో అప్పుడు సైంటిస్టులు అన్నారు, ఈ రోజంతా పాశ్చాత్య ప్రపంచంలో బాగా లా అఫ్ఎట్రాక్షన్ అనేది ప్రసిద్ధి చెందింది. ఇది అప్పటికే మనకు ఎప్పటి నుండో కర్మసూత్రం, కర్మ సిద్ధాంతం సనాతన శాస్త్రంలో అభివ్యక్తం చేసినదే. సంకల్పము మరియు ఆత్మ యొక్క శక్తి పైన ఆధారపడి ఉంటుంది లా అఫ్ఎట్రాక్షన్ అని. ఇది వాళ్ళ యొక్క స్వభావాన్ని గుర్తించే కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటుంది. ఇది అంతిమ జ్ఞానం, నిజమైన జ్ఞానం, ఆత్మ యొక్క లక్ష్యము. అసలు ప్రాథమిక లక్ష్యం ఏంటి? మనం ఈ విషయం పైన దృష్టిని పెట్టాలి. లేకపోతే ఈ నేటి కాలంలో ఇవన్నీ ఎన్నో ఛానల్స్ వాళ్ళు తన స్వలాభం కోసం కమర్షియల్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మరి మనము ఈ యొక్క చైతన్యమైన నేలలో స్థిరపడుతూ ఉన్నాము, ఎప్పటికీ బయటపడలేము. ఈ యొక్క ఛానల్స్ యొక్క మాయ ప్రపంచంలో కనుక ఇరుక్కుపోతే మరి కమర్షియల్గానే ఉండిపోతాం, బయటపడటం కష్టమవుతూ ఉంటుంది. మనము వైబ్రేషన్స్ మరియు ఈ యొక్క ప్రకంపనాలను సృష్టించినప్పుడు మన యొక్క అసలు రూపంలో ఉన్నటువంటి మన యొక్క స్ట్రెస్ లెవెల్కి వెళ్ళగానే శ్రద్ధ పెట్టాలి. స్ట్రెస్ క్రియేట్ అవుతుందని క్వాంటమ్ లెవెల్లో మనలోంచి అర్థం చేసుకోవాలి, దాన్ని అక్కడే ఆపేయాలి. మనకు జ్ఞానం ఉంటే మనమే చేయగలం. పరం శాంతి పరం శాంతి యొక్క వైబ్రేషన్స్ తోటి మనము ఏదైతే ధ్యానం చేస్తూ ఉంటామో ఈ యొక్క ధ్యానంతో మనం దేన్నైనా పొందగలుగుతూ ఉంటాము. ఇది తెలుసుకోవాలి. ఈ యొక్క లా అఫ్ఎట్రాక్షన్ సైన్సు మరియు ఆధ్యాత్మికతను కలిపి మానవాత్మల యొక్క సంకల్ప శక్తిని, విశ్వం యొక్క శక్తిని తోటి ఎలా సాధించవచ్చు అనేది మనము ఈరోజు మనం తెలుసుకుందాము. ఇందులో మన ఫిజిక్స్లో కూడా క్వాంటమ్ అనేది ఎంతో పాత్రని పోషించింది. మనము దీన్ని లోతుగా చర్చించుకున్నట్లయితే మరి ఇంటర్నెట్లో క్వాంటమ్ మెకానిక్స్, క్వాంటమ్ ఫిజిక్స్ మరియు ఇంకో దాని మీద చాలా వీడియోలు ఉన్నాయి. వాస్తవంగా ఒకటి ఆధ్యాత్మికత మరియు సైన్సు, ఈ రెండు జ్ఞానం పైన బాపూజీ చాలా చాలా వీడియోలు చెప్పారు. చాలా మాటలు పునరావృతం చేసుకోండి మీరు. నేను ధ్యానం చేయలేనప్పుడు నేను జ్ఞానం ద్వారా మాత్రమే పొందుతాను. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న సమయం జ్ఞాన సమయం. మేధస్సు బుద్ధిని ఉపయోగించాలి. కాబట్టి మనము ఈ యొక్క రిజల్యూషన్ శక్తి ఉంది కాబట్టి ఈరోజు మన ద్వారా ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని గుర్తించాలి అంటూ ఉన్నారు. వాతావరణం మారిపోయింది, శక్తి ఎలా ప్రవహ ప్రవహిస్తూ ఉంటుంది అనే దాన్ని మనం అధ్యయనం చేయాలి. ఉష్ణోగ్రత వద్ద మనం దాన్ని తీసుకుంటే వేడి ఎలా ఉంటుందో సిద్ధాంతం అంటే ప్రయోగంలో కూడా అలాగే జరుగుతుంది. రెండు సిద్ధాంతాలు ఒకదానికొకటి పోలి ఉన్నాయి, ఒకే సిద్ధాంతంగా మారుతుంది. ప్రయోగంలో వారి సిద్ధాంతం మరియు మన యొక్క సిద్ధాంతమును చూసినట్లయితే ఇక్కడ మనకు సరిపోవటం లేదు. దీనికి అభ్యాసం అనేది చాలా అవసరము. అందుకని సిద్ధాంతంలో ఏదైతే ఉన్నదో మన సమయం అనుసారంగా దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైతే ఒక శాస్త్రవేత్త ద్వారా ఈ యొక్క ప్లాంక్ అనేటువంటి ఆయన, అతను జర్మన్ శాస్త్రవేత్త, ఈ విషయాన్ని చాలా అధ్యయనం చేశాడు. అతను ఏం చెప్పాడంటే, ప్రయోగం చేసేటప్పుడు ఎంతో కొంత శక్తి అనేది దేంతో తో కొలుస్తూ ఉంటారు. ఏదంటే క్వాంటం చిన్న విలువ అనేది అంటూ ఉంటారు. కాంతి కాంతిని కూడా ఎలా కొలుస్తారు అంటే మన ఒక సెకండ్కి ముప్పై జూల్స్, చాలా చిన్న స్థిరాంకము. అప్పుడు శక్తి ప్యాకెట్లలో వెళుతూ ఉంటుంది మరియు నిరంతరంగా ఉండదు. ఇది చిన్న ప్యాకెట్లో వెళుతుంది, క్వాంటం స్థాయిలో ప్రవహిస్తూ ఉంటుంది. మనం దానిని భౌతికంగా తెలుసుకోలేము మరియు అది కంపనం ద్వారా పరమాణువులోకి వెళుతూ ఉంటుంది, చిన్న కణము లోపలికి వెళుతుంది. అప్పుడు మనం అర్థం చేసుకుంటాం. సైన్స్ తెలుసుకో తెలుసుకోవడం ప్రారంభించాము కనుక క్రమంగా అవి అణువు, తర్వాత న్యూట్రాన్, ప్రోటాన్ ఇవన్నీ కూడా రావటం ప్రారంభించినాయి. పంతొమ్మిది వందల నలభైలో క్వాంటం ఫిజిక్స్ వంటి టాపిక్స్ వచ్చినాయి. ఆధునిక భౌతిక శాస్త్రానికి అవే పునాదిగా మారిపోయినాయి. అతను భౌతిక విషయాలపై ప్రయోగాలు చేశాడు. అతను క్వాంటంలోకి వెళ్ళినప్పుడు అణువులు చిన్న కణాలై అణువుల్లో ఉన్న శక్తి మార్పు జరుగుతూ కనిపించింది. ఇలాగా ఎనర్జీ ఒక చోట ఎప్పుడూ ఉండదు, అది చేంజ్ అవుతుంది. చేయబడే శక్తి పైన మనకు ఎలా అది కంపిస్తుంది అనే దాన్ని క్వాంటం అని అంటూ ఉంటారు. సరళంగా దీన్ని తేలిగ్గా చెప్పాలి అంటే భౌతిక శాస్త్రం యొక్క సూక్ష్మ వాస్తవికత సామర్థ్యం ప్రపంచానికి చెందింది. ఎంత ఉంటుంది అంటే దాని యొక్క సామర్థ్యం నుండి చెప్పవచ్చు, లెక్కించవచ్చు. కాబట్టి దీన్ని విశ్లేషించటం కూడా క్రమంగా క్వాంటం ఫిజిక్స్ ఆధునిక స్థాయికి చేరుకుంది. న్యూక్లియర్ ఫిజిక్స్లోకి కూడా ప్రవేశించింది. క్వాంటం తరువాత క్వాంటం పదం ఉపయోగించటం ప్రారంభమైంది. ఇప్పుడు క్వాంటంలో ఏమి కనుక్కుంటున్నారు అంటే సైన్సు అప్పటి వరకు ఆకాశ తత్వాన్ని అంగీకరించలేదు. కానీ పద్దెనిమిది వందల ఎనభైలో ఆకాశ తత్వంలో ఒక ఎనర్జీ ఉంది అని అక్కడ దానికి ఇంపార్టెన్స్ ఇవ్వటం జరిగింది. ఆ పైన స్కై ఎలిమెంట్ను నమ్మటం మరి మానేశారు. ఇప్పుడు ఉన్నదంతా కూడా శూన్యమని చెప్పుకుంటూ ఉన్నారు. కానీ వారు క్వాంటం మెకానిక్లో అభివృద్ధి చేయటం ప్రారంభించినప్పుడు వారు అది కాదు, ఏది శూన్యం అనేది లేదు, ప్రతిదీ శక్తితోటి నిండి ఉన్నది. ఎవ్రీ వన్ is energy, ప్రతి చోట ఎనర్జీనే నిండి ఉంది అని వాళ్ళు చెప్పడం ప్రారంభించారు. మనం దీన్ని చూస్తున్నట్లయితే ప్రతి కణంలోనూ శక్తి క్షేత్రం అనేది ఉంటుంది, అది యాక్టివ్ అవుతుంది అని చెప్పారు. ప్రతి కణంలో ఎలక్ట్రాన్ ఉంటుంది. ఎక్సిటాన్ నుండి వచ్చే ఎనర్జీ ఫీడు వేద శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది. ఏ కణాలు అయితే తరంగాలు కుదించబడుతూ ఉంటాయో అవి చాలా దట్టంగా మారతాయి ఒక కణం. అందుకే ఎవరైనా చూసినప్పుడు ఆ తరంగాలు మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు అవి కణాల రూపంలో మారుతూ ఉంటాయి, కానీ దాన్ని చూడలేము. వారు వాటిని గమనించటం ప్రారంభించినప్పుడు ఇద్దరు వేరు వేరు మార్గాల్లో దీన్ని అభివ్యక్తించటం జరిగింది. కొన్నిసార్లు వెబ్ రూపంలో, కొన్నిసార్లు కణాలు దృఢంగా ఉంటాయని, అందుకే వాటిని ద్వంద్వం అని పిలుస్తారు. దీనిని తరువాత ద్వంద్వం అని పిలిచారు. కొన్నిసార్లు ఈ యొక్క కణాలు కొన్ని కణాల ఆకారంతో కొన్నిసార్లు నిరాకారంగాను సాకారంగాను ఉంటాయి. కాబట్టి క్వాంటం ఫిజిక్స్ క్రమంగా ఏమి చెప్పింది అంటే సైన్స్ కూడా మరి లోతుగా వెళ్ళటం పూర్తి చేసినప్పుడు మాత్రమే దాని యొక్క రిజల్ట్ బయట పెట్టారు. దాన్నే మ్యాటర్ అని, సూక్ష్మమని అన్నారు. కాబట్టి ఇది క్వాంటం ఫిజిక్స్, ఇది ఆకర్షణ యొక్క నియమము అని చెప్పారు, అట్రాక్షన్ థియరీ అని. శాస్త్రీయ పదమా లేక ఇది సైంటిఫిక్ పదమా అని అంటే, ఇప్పుడు చూడండి, నాణెం ఉందా, ప్రజలను ఆకర్షిస్తుంది. సమూహ నాణాలు, డబ్బులు గుంపుగా ఉంటే అది ఒక కీలకమైన పదమే. మీరు దీని ద్వారా మీ కోరికను తీర్చుకోవచ్చు. అయితే లా ఆఫ్ అట్రాక్షన్ యొక్క శాస్త్రం ఏమిటి అంటే దానికి కారణం ఉంది. ఆకర్షణ అంటే మీరు ఆలోచిస్తే మీరు అనుకూలంగా దాన్ని ఎంచుకుంటూ ఉంటారు, ప్రతికూలంగా ఆలోచిస్తే అదే మీరు ఎంచుకుంటారు. మీరు పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ వస్తుంది, నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ వస్తుంది. యద్భావం తద్భవంతి అని దీన్నే శాస్త్రాల్లో చెప్పారు. మీరు ప్రతికూలంగా ఉంటే కర్మ కూడా ప్రతికూలంగా ఉంటుంది. ఇది కర్మసూత్రం. ఈరోజు వెస్ట్రన్ అంటే పాశ్చాత్య ప్రపంచంలో ఈ లా ఆఫ్ అట్రాక్షను చాలా ఆకర్షణ ఆకర్షణ అంటూ ఈ యొక్క సిద్ధాంతాన్ని సనాతన శాస్త్రంలో ఉన్నదే దాని రూపు మార్చి మాటలు మార్చేసి విధి విధానాన్ని జరుపుతూ ఉన్నారు. అయితే మీరు చెడు అనుకుంటున్నారు, చెడు జరుగుతుంది. నేటి కాలంలో మీతో ఉన్న పరిస్థితులు కూడా మీ కర్మ సిద్ధాంతం అనుసారంగానే మీకు అనుకూలిస్తూ ఉంటాయి. మంచి లేదా చెడు అనుకున్నా అది మీ స్వేచ్ఛా సంకల్పం. ప్రస్తుతం లా ఆఫ్ అట్రాక్షన్ ఏది కావాలంటే అది మీకు దక్కుతుంది, ఏది కావాలంటే అది కర్మ సిద్ధాంతం నుండే వస్తుంది అది మీకు అనేటువంటి విషయం శాస్త్రంలో చెప్పబడింది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఈ క్వాంటం ప్రపంచం ప్రవర్తిస్తూ ఉంది. ప్రకృతిలో కొన్ని శక్తులు ఎలా పనిచేస్తున్నాయో క్రమంగా తెలిసింది. పరమాణువులకి శక్తి ఉంది, విద్యుదయస్కాంత శక్తి ఉంది, గురుత్వాకర్షణ శక్తి ఉంది, వయసు ఉంది, టైము కాలమానము ఈ యొక్క మూలకాల లోపల చురుకుగా ఉంటూ ఉంటాయి. కణాల లోపల ఏదైతే ఫీడ్ చేస్తూ ఉంటామో అది సృష్టిని వ్యక్తపరుస్తూ ఉంటాయి. యొక్క స్వభావం గురించి ఆధ్యాత్మికత మూలకం గురించి మాట్లాడుతుంది. మనం క్వాంటంను జోడించినప్పుడు మన ప్రస్తుత భౌతిక శాస్త్రం కూడా విశ్వంలోని ప్రాథమిక శక్తులతో క్వాంటం మరి కనెక్ట్ అవ్వటం అనేది జరుగుతుంది. భౌతిక శాస్త్రం కూడా అదే విషయాన్ని పరిశోధిస్తుంది. కానీ భౌతిక శాస్త్రం భౌతిక ప్రపంచం గుండా ప్రయాణి ప్రయాణిస్తూ ఉంటుంది. పదార్థము మరియు అంతిమ సత్యాన్ని చేరుకోవాలని కోరుకుంటుంది. మరియు ఈ పదార్థాలను ఉపయోగించటం ద్వారా చాలా కష్టమైన పని కూడా ఆధ్యాత్మికంతో మరి అసాధ్యం కానిది కూడా సాధ్యమవుతుంది. దాన్ని పనిని చేర చేరుకోగలుగుతారు అని మీ సంకల్పం యొక్క దీక్షతోటి చెయ్యొచ్చు. ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మరి మన ఆత్మ యొక్క స్వభావము, చిత్తము, చైతన్య శక్తి, మూలకం ఒకదాని పైకి వెళ్ళి ఆధ్యాత్మికత పదాన్ని మరియు మూలకంపై అతను ఆ అవ్యక్తమైనటువంటి శక్తి ప్రపంచంపై, శక్తి ప్రపంచంపై మాత్రమే పరిశోధన చేస్తున్నాడు. ఆధ్యాత్మికతలో కొన్నిసార్లు ఎలక్ట్రాన్ మరియు ప్రోటాన్లు చర్చ కూడా ఉండదు. అదే సైన్స్లో కూడా మూలకాల పైన చర్చ అనేది ఉండదు. సైన్స్ ఎలక్ట్రాన్ను, ప్రోటాన్ను, న్యూట్రాన్ గురించి చర్చిస్తూ ఉంటుంది. ఈ రెండిటికి ఎలా లింకు చెయ్యాలి అంటే ఆధ్యాత్మికతను సైన్స్ను అనుసంధానించవచ్చు. ఆపై మనం మాట్లాడుతున్న మరి ఏది ఎలిమెంట్స్ మూలకాలు అంటూ ఉన్నాము, మరి అది స్టిప్ ఎనర్జీ అని ఐదు ఎలిమెంట్స్ పంచతత్వాల గురించి మాట్లాడినప్పుడు ఏ కణంలోనూ ఒకదానికొకటి అనుబంధించలేము. ఈ ఐదు పెద్ద తత్వాలు దయ్యాల గురించి మాట్లాడినప్పుడు ఈ యొక్క ఎలిమెంట్స్ దాని లక్షణం ప్రకారం తెలుస్తూ ఉంది. ఇక్కడ మనం భూత ప్రేతాలు అంటే మూడు తత్వాల్లో ఉంటాయని బాపూజీ సూక్ష్మ శరీరంలో మూడు తత్వాలతో తిరుగుతూ ఉంటాయి అని చెప్పారు. ఇక్కడ మన కంటికి కనిపించేది మరి సైన్స్ పరంగా ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లే. ఇలా చూస్తే ప్రతి వస్తువులోనూ మనం వస్తువుని మనం చూడగలం. సైన్స్ నుండి చూస్తే పరమాణువులు, ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు, ప్రతి వస్తువు కూడా వీటితోటే నిర్మితమై ఉంది. ఇది సైన్సు. కానీ ఆధ్యాత్మికంతో పరిశీలన చేస్తే ప్రతి ఒక్క వస్తువు పంచతత్వాలతోటే నిర్మితమైనది. ఆకాశము, వాయువు, అగ్ని, భూమి, జలము, నీరు అనేది రెండు రెండిటితోటే తయారవుతూ ఉంటాయి. భూమి, నీరు. నీరు అనేది దేనితో తయారవుతుంది అని దాన్ని సైన్సు మరి పరిశోధన చేసినప్పుడు నీరు అంటే హైడ్రోజను, ఆక్సిజన్ కలిపితే ద్రవ రూపంలో అది అవుతుంది, హెచ్ టూ ఓ అంటారు. అప్పుడు మూలకాలు, హైడ్రోజన్ అంటే మూలకం, ఆక్సిజన్ అంటే మూలకం, వాయు రెండు కలిస్తే అది వాటర్ లాగా వస్తుంది. ఇప్పుడు మనం దాన్ని పరిశీలిస్తే న్యూట్రాన్ గురించి మనం మాట్లాడినప్పుడు దానిని పోల్చి చూశారు. ఇది కూడా చాలా ముఖ్యమైన విషయమే. మనం స్థూల ప్రపంచంలో నివసిస్తున్నప్పుడు మిశ్రమం ఉందని ప్రతి ఒక్కరూ తెలుసుకోవటం ముఖ్యం. ఈ ఫైవ్ ఎలిమెంట్స్, ఐదు మూలకాలు, తత్వాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. ఇది ఒకదానికొకటి మరి వేరు చేయలేము. అన్నీ కలిస్తేనే ఒక రూపము, శరీరము అనేది తయారవుతుంది. శరీరంలోని ఒక కణం బయటకు తీస్తాం. ఆ కణంలో ఐదు మూలకాలు ఉన్నాయి. అంటే పంచతత్వాలతో తయారైన బాడీ కాబట్టి ప్రతి కణంలో కూడా పంచతత్వాలు ఉంటాయి. మరి మట్టి మూలకం అనేది చెప్పలేము. దానిలో అగ్ని కూడా ఉంది, నీరు ఉంటుంది, ఆకాశము ఉంటుంది. ఈ పంచతత్వాలు అంటే ఈ ఎలిమెంట్స్, అన్ని ఎలిమెంట్స్ లోపల అన్ని తత్వాలు ఒక ప్రతి కణంలో పంచతత్వాలు మిశ్రితమై ఉంటాయి. అదేవిధంగా ఇప్పుడు సన్యాసి గురించి మాట్లాడినప్పుడు న్యూట్రాన్ అనేది జ్ఞాన మార్గంలో బాపూజీ చెప్పింది ఒక కణం, సెల్. దాన్ని విశ్లేషిస్తే న్యూట్రాన్లో స్కై ఎలిమెంట్ యొక్క నాణ్యత ఎక్కువగా ఉంటుంది, అంటే ఆకాశతత్వం ఎక్కువగా ఉంటుంది. మిగతావి కూడా చాలా తక్కువగా ఉంటాయి. కానీ ఎప్పుడైతే దీనికి ప్రాముఖ్యతని ఇస్తూ ఉంటామో దాదాపు మరి ఆకాశతత్వం ఎక్కువగా ఉంటుందనుకోండి, వారి లోపల సైలెన్స్ అనేది ఉంటుంది, ఎనర్జీ అనేది ఉంటూ ఉంటాయి.
పైలట్స్ చాలా శక్తి ఉంటూ ఉంటుంది. ఆకాశము ప్రోటాన్లోకి వెళుతుంది. ప్రోటాన్లో అన్ని మూలకాలు మిళితమై చేయబడుతూ ఉంటుంది. ఈ ఐదు మూలకాలు ఉన్నాయి కాబట్టి అగ్ని మూలకం ప్రోత్సహించబడుతుంది. హైడ్రోజన్ యొక్క భాగమైన ప్రోటాన్ హైడ్రోజన్ మూలకం భాగంగా ఉంటుంది. అగ్నిని కాల్చటంకి సహాయపడుతుంది. కాబట్టి ఎలక్ట్రాన్ అటువంటి దానికి ఎలక్ట్రాన్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. అగ్ని మూలకం ఉన్న ప్రోటాను అధిక పర్సంటేజ్గా ఉంటుంది. ఎలక్ట్రాన్లో మరి వాయువు అనేటువంటి తత్వం యొక్క పర్సంటేజ్ ఎక్కువగా ఉంటే అప్పుడు అది కేంద్రకం చుట్టూ కంపిస్తూ ఉంటుంది. అది ఉన్నట్లయితేనే మనం చూస్తాము. ఆధ్యాత్మికతలో ఉన్నదంతా దానిలో కూడా ఉంటుంది. మనము దానిని పోల్చలేము. అందుకే ఇద్దరు నిజమైన సత్యాన్ని వెతుకుతూ ఉన్నారు. ఇటు ఆధ్యాత్మికం కూడా పరిశోధిస్తుంది, సైన్స్ కూడా పరిశోధిస్తుంది. ప్రతి ఒక్కరూ వారి స్థానంలో ఇరుక్కుపోయి దాన్ని కనెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ మనము జ్ఞానంను చాలా పొందాం కాబట్టి ఈరోజు నేను క్వాంటం అనే దాని గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఒక వ్యక్తి గురించి తెలుసు. వారి యొక్క నిర్మాణాలు చాలా చేస్తూ ఉన్నారు. వారు ఆ నిర్మాణాలు వారి సొంత ఇష్టానికి సంబంధించినవిగా ఉంటూ ఉంటాయి. ఈ రోజుల్లో నెరవేర్పు వాళ్ళ వాటన్నిటినీ కూడా నెరవేర్చుకోవటం కోసం వాళ్ళు వాళ్ళ యొక్క కోరికలు తీర్చుకోవటం కోసం చాలా చాలా కోర్సులను తయారు చేశారు. అవి దీన్ని ఎలా చేయాలో, క్వాంటం గురించి ఆకర్షణ సిద్ధాంతము, ఆకర్షణ యొక్క చట్టం అంటే రూల్, లా అఫ్ఎట్రాక్షన్ అని ఏదైతే ఉన్నదో దానికి సంబంధించింది. దానిపైన శిక్షణ కూడా అందిస్తూ ఉన్నారు. ప్రాథమికంగా ఆకర్షణ మరియు క్వాంటం అభివ్యక్తి యొక్క చట్టం ఏమిటి, లా అఫ్ఎట్రాక్షన్ ఏమిటి అంటే ఒక అర్థం చేసుకుంటూ ఉన్నాము. మన కోరికను నెరవేర్చుకోవటానికి మనం ఒక సంకల్పం చేస్తూ ఉంటాం. అది వాయుమండలంలోకి వెళ్తుంది, మళ్ళా ఆకాశతత్వంలోకి వెళ్తుంది, యూనివర్స్ పవర్లోకి వెళ్తుంది, యూనివర్స్ నుండి పవర్ వస్తుంది అని శాస్త్రం చెప్తుంది. అయితే దీనికి మీరు అర్థం చేసుకోవాలి. ఇది ఒక శక్తి అనేది. ప్రకృతిలో కూడా ఐదు ప్రాథమిక పంచతత్వాల యొక్క శక్తులు ఉన్నాయి. అదే సైన్సు మాట్లాడుతుంది, అదే ఆధ్యాత్మికం కూడా చెప్తూ ఉంది. అయితే శక్తి కాబట్టి ఎవరి శక్తి దీన్ని అనుసంధానం చేస్తుంది? ఆత్మ యొక్క శక్తి. కాబట్టి ఏ ఏ వ్యక్తి అయితే దీని గురించి మాట్లాడుతూ ఉన్నాడో అతనికి ఆత్మ గురించి తెలుసా? ఆత్మ అప్పుడు అది జరగదు, లేదు, జరగదు అని నిరూపించబడుతూ ఉందా? లేదు. ఎందుకు ఈ రుజువులు ఇవన్నీ అంటే ఏ సమయంలోనైనా ప్రకృతిలో సంఘర్షణ చెందదు కాబట్టి స్పష్టంగా మాత్రమే సమాధానం వస్తుంది. ఏదైనా ఏ అతను చేస్తే అతను తన నిర్ తీర్మానం ద్వారానే మాత్రమే ప్రకృతితోటి సంబంధాన్ని ఏర్పరచుకుంటాడు. అంటే అను యూనివర్స్ తోటి పంచతత్వాలతోటి అనుసంధానం అవుతారు. కాబట్టి ఆత్మ చేసేటువంటి కర్మ సంకల్పము కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంది. ఆత్మలో సంస్కారము ఉంది. సంస్కారం ప్రకారం మనకు ఆత్మ నిర్ణయం తెలిస్తే ఏ విషయాన్నైనా సరే జ్ఞానవంతంగా ఉన్నప్పుడు ఆత్మ ఆలోచించి చూడండి. మేము ఎవరి ఎవరికైనా చెబుతాము, మీరు ఈ తీర్మానం చెయ్యండి, మేము అది చెయ్యగలేము అనే అసంస్కారం అతనిలో ఉంటూ ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా సరే మరి నేను అంటున్నాను నేను చేయలేను, ఆ ముద్రలు అతనిలో కూడా లేవు, అతను అతనిపై ఉన్న ముద్రను కట్టుబడి ఉంటాడు. లేకపోతే మీరు మీ సంస్కారం వెలుపల ఏదో బలవంతంగా ప్రవేశపెడుతూ ఉన్నారు. కాబట్టి ఆకర్షణ తప్పు, నీ సంస్కారం మారితే తప్ప అది నువ్వు చేయలేవు. దీన్ని నిర్ణయం మారదు. కాబట్టి కర్మ సిద్ధాంతాన్ని సవరించబడదు. అందుకే ఆకర్షణ యొక్క నియమం ఒక పదం. ఆచరణాత్మకంగా వ్యక్తి తీర్మానం మరియు ఆత్మ యొక్క శక్తి పైన ఆధారపడి ఉంటుంది. అప్పుడు మాత్రమే మీరు చేస్తారు. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. జరుగుతుందా లేదా అనే దానిపైన మీ సంకల్పం పైన ఏదైనా ఆధారపడి ఉంటుంది అంటున్నారు జ్యోతి ప్రకాష్ భాయ్. సాక్షి బెహన్ ద్వారా జరిగినటువంటి పోడ్కాస్ట్లో ఈ యొక్క విషయాన్ని మనందరికీ మ్యానిఫెస్టేషన్ క్లైమ్స్ అనే రియాలిటీ అని దాని గురించి వివరించారు. పరమాశాంతి. నమస్తే. ధన్యవాదాలు.